హాయ్, అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Natural Nishad. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజైతే Sunday vlog అనమాట. ఇది మార్నింగ్ నైన్ అయిపోయింది. పిల్లలకి ఆ రోజు నుంచి సంక్రాంతి హాలిడేస్ అయితే ఇస్తున్నారు కదండి, ఇచ్చేసారు కూడా. సో అది ఇంకా ఆ రోజు ఏం చేస్తున్నానంటే నేను పోహా చేస్తున్నాను మార్నింగ్ పూట. టిఫిన్ ఏదో ఒకటి రుబ్బుదాం అనుకున్నా, బట్ ఏం రుబ్బలేదు. మీ ఊరికి వెళ్దాం కదా, అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళాలి కాబట్టి అందుకే ఏమి చేయలేదు. అందువల్ల మార్నింగ్ ఏం చేద్దామంటే హెల్తీగా అండ్ క్విక్గా టేస్టీగా ఏ ఏదన్నా ఉంటే అంటే మనకి పోహా అనమాట. పోహా, ఉప్మా, సేమియా ఉప్మా ఇలాంటివి ఉంటాయి. బట్ పోహా అయితే ఈజీగా త్వరగా అయిపోద్ది కాబట్టి ఇంకా నేనైతే పోహా చేస్తున్నాను. ఈ పోహా మా చిన్న పాప మా వారు తినరు, ఇంకా బయట తినడమే వాళ్ళైతే. సో నేనైతే స్టార్ట్ చేశాను. అంటే ఇది ఒక్కళ్ళ కోసమే చేసుకున్నానండి పోహా. మా పెద్ద పాప కూడా మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో తిన్నది. చాలా బాగుంటుంది, బట్ ఎందుకు తినరో ఏమోనండి మా చిన్న పాప మా హస్బెండ్ తినరు వాళ్ళు. నేనైతే స్టార్ట్ చేశాను పోహాని. ఈరోజు వ్లాగ్లో నేను isthema అది కూడా పెట్టాను అనమాట. ఎందుకంటే సండే రోజు ma village lo isthema జరిగింది. సో అందువల్ల ఇంకా అది కూడా నేను మీతో షేర్ చేశాను. ఇంక పోహాలో ఇంకా ఉప్పు అయితే వేసేసానండి, పచ్చిమిరకాయలు. నాకు పల్లీలు వేస్తేనే భలే నచ్చిద్దండి పోహా, అది లేకపోతే ఏంటో సరిగ్గా ఉండదు. ఇంకోటి కొత్తిమీర కూడా ఏం చేస్తానంటే నేను పైన పైన చల్లడం కాకుండా కొంచెం ముందే వేసేసి ఫ్రై చేసేస్తానమాట. ఎందుకంటే అప్పుడు కొంచెం నాకు అవి పచ్చి పచ్చిగా నోటికి తగలవు. సో అది ఇంకా అది అయిపోయిన తర్వాత అలా పోహా చేసేసాను. ఇక్కడేమో నేను సాటర్డే రోజు మా పిల్లలు ఇంకా అట్లా స్కూల్ అయిపోయిందండి వాళ్ళకి. సాటర్డే రోజు నో బ్యాగ్స్ అనమాట. వాళ్ళు సంక్రాంతి సంబరాలు సంథింగ్ అలా చేశారనమాట. సో బ్యాగ్స్ తీసుకెళ్ళలేదు. ఇంకా నేను ఆ రోజే మొత్తం లంచ్ బాక్సెస్వి మొత్తం ఉతికేసాను అనమాట చేత్తో. వాషింగ్ మిషన్లో అయితే అవి వేయనండి, నేనే ఉతుకుతాను. సో ఉతికేసి ఆరేసాను. రే ఆ రోజు సరిగ్గా ఆరలేదనమాట. కొంచెం ఎండ వస్తుందిలే అని చెప్పేసి నేను మళ్ళీ అక్కడ తీసుకొస్తే అది మళ్ళీ అట్లా వచ్చి మెరుపు తీగలాగా అలా వచ్చి అలా వెళ్ళిపోయింది ఎండ కూడా. ఇంకా తర్వాత అదిగోండి అక్కడేనండి ఇస్తాం, నేను చెప్పాను కదా మీకు isthema అని చెప్పేసి. సో టెంట్ వేసింది కదా అక్కడేను. ఇంకా నేనైతే అట్లా పోహా చేసి వచ్చి ఇంకా పొయ్యి అయితే పెట్టాను. చెప్పాను కదా కట్టెల పొయ్యి మీద వాటర్ పెట్టేశాను నేను. ఇంకా పెట్టేసి ఇంకా పని మిగతా పని క్లీన్ చేసుకుందాం, కొంచెం బ్రష్ చేసుకున్నాను. ఇంకా తిందాం పోహా, ఆకలేస్తుందని చెప్పేసి పోహా పెట్టుకొని తింటున్నాను. మా పెద్ద పాప ఏం చేసిందంటే అంతలోకి తనకి పని చెప్పానండి. పిల్లలకి తను ట్వెల్వ్ ఇయర్స్ అండి. ఆ పిల్లలకి కొంచెం నైన్ ఇయర్స్ నుంచి కొంచెం కొంచెం చిన్న చిన్న పనులు చెప్పడం అనేది బెస్ట్ అనమాట. లేకపోతే వాళ్ళకి అలవాటు కాదనమాట. సో అందువల్ల నేనేం చేశానంటే జస్ట్ అప్పుడప్పుడు చెప్తాను తనకి, ఇట్లా వెజిల్స్ ఉంటాయి కదా ఇవి స్టాండ్ క్లీన్ చేయమ్మా, మొత్తం సర్దేసేయి అంటాను. ఇంకోటేమో బయట ఊడవడం, అలాంటి చిన్న చిన్న పనులు చెప్తానమాట. సో మా పాప అయితే స్వెటర్ ఇంకా తీయలేదు. అప్పటికి టెన్ థర్టీ అలా టెన్ అయింది అనుకుంటా. చలేస్తుందండి నిజంగానే, అసలు ఎండ కూడా ఉండట్లేదు, అలా వచ్చి అలా వెళ్ళిపోతుంది.
సో ఈ స్వెటర్ వచ్చేసి నేనైతే మింత్రాలో తీసుకున్నాను. నిజంగానే చాలా బాగుందండి క్వాలిటీ. నేను ఒకటి చేస్తే ఇంకోటి వచ్చింది, బట్ పర్లేదు బాగానే ఉంది. ఈ కలర్ కూడా ఉంచేసాము, రిటర్న్ చేయొచ్చు, బట్ బాగానే ఉంది కదా అని ఉంచేసాను. ఇంకా తర్వాత ఇంకా పని అయితే చాలా ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయిందండి. ఇంకా వెజెస్ క్లీనింగ్ అను బట్టలు మడతేయడం ఈ రెండే ఉంది. ఈ రూమ్స్ అయితే మొత్తం క్లీన్ చేసేసాను అనమాట. ఆ కుర్చీలో ఉన్న బట్టలు క్లాత్స్ ఉన్నాయి కదా, వాటిని నేను మిషన్ మీద కుట్టాలండి. అవి సైజెస్ అలా చేయాలన్నమాట. ఎప్పుడు చేయాలో ఏమో మరి అవి. ఇంకా తర్వాత అయితే ఇంకా అయిపోయింది టైము, ఇంకా మొత్తం పని అయిపోయింది.
వెళ్తున్నానండి ఇస్తమాకి, చాలా లేట్ అయిపోయింది నాకైతే.
ఇంకా బయలుదేరుతున్న హడావుడిగా.
బయలుదేరుతున్నాను, టైం చాలా అయిపోయిందండి. సో అది అసలు చలో.
जा हमाको अल्लाह दिसते फरिश्ते दिसते नहीं, जन्नत दिसता नहीं, जहन्नम।
సో ఇక్కడండి ఇస్తమా ఈ విధంగా లేడీస్కి ఏం చేస్తారంటే ఇట్లా రౌండ్గా కట్టేసి ఇంకా బయట బాయ్స్ ఎవరు కనిపించకుండా ఈ విధంగా ఇస్తమా జరిగిద్ది అనమాట. మాకైతే మైక్లో ఏమన్నా చెప్పాలి అనుకుంటే అక్కడ మైక్ ఉంటుందన్నమాట, స్పీకర్ మైక్. ఆ మైక్లో చెప్తారనమాట మనకి ఏమన్నా చెప్పాలనుకుంటే. భోజనాలు కూడా అక్కడే ఉంటాయండి. ఫుడ్ నమాజ్ చేసుకొని అక్కడే ఫుడ్ తినొచ్చు. అక్కడ మండల ఇస్తమా అని చేస్తారనమాట. అక్కడ ఉన్న చుట్టుపక్కల ఊర్లో కూడా పిలుస్తారు. ఇంకా వాళ్ళు కూడా వచ్చి ఇస్తమా అంటే మనం అల్లా గురించి, అసలు అల్లా గురించి, ఇంకోటి మనం మంచి విషయాలు, మనం జీవన విధానంలో ఒక మంచి విషయాల గురించి మాట్లాడుకుంటాం. అదేనండి ఇస్తమా అంటే. మనకి ఎలా పిల్లల్ని ఎలా పెంచాలి, ఏ మంచి విషయాలు ఎలా నేర్పాలి, ఎదుటి వాళ్ళకి ఎలా సహాయం చేయాలి, ఇలాంటివే ఉంటాయండి. ప్రతి ఒక్క మతంలోనూ ఉంటాయి అవే, బట్ డిఫరెంట్ వేగా ఉంటాయి అంతే తప్ప ఇంకేం లేదు. సో అది ఇస్తమా అయితే అయిపోయింది. ఇంకా మా పాప చూపించాను కదా టాప్, అది నేను ఖాదీ బండార్ అని చెప్పేసి మనకి విలే టౌన్స్లో ఉంటాయి కదా, వాటిలో తీసుకున్నాను. నిజంగా చాలా బాగుంది టాప్ అయితే, అది కొత్తది. సో తర్వాత మొత్తం ఫుడ్ అందరు తినేసిన తర్వాత మనకి అందరు అయిపోయిన తర్వాత ఉంటుంది కదండి ఫుడ్, అదేం చేస్తారంటే అలా పడేయకుండా మనకి ఎవరు మైక్లో చెప్తారనమాట. అందరు వెళ్ళి తీసుకు విలేజెస్ వాళ్ళు వెళ్ళి తీసుకొస్తారు. అంటే అది ఎట్లా చేస్తారంటే ఆ ఫుడ్ కూడా అందరూ ఇంటికి ఇంత అని చెప్పేసి ఇస్తారనమాట. ఇంచి ఇచ్చి అందరూ ఒక దగ్గర గ్యాదర్ అయ్యి ఇస్తమా చేస్తారనమాట. సో అది మిగిలిపోయిన అన్నం ఏంది పడేయడం అలా ఉండదు. ఇంకా అందరూ చెప్తే ఎవరిది వాళ్ళు తీసుకొచ్చుకుంటారు అనమాట. సో అది అలా మాకు తీసుకొచ్చారు మా వారైతే.
సో ఇంక ఇక్కడేమో మా పిల్లలండి, మా బావగారి పిల్లలు అండ్ మా పిల్లలు అందరు కలిసి, అవి నేను చెప్పాను కదండి ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలోనే, అవి నేలకేసి కొడితే టపాసులు ఉంటాయి చూడండి, ఆ టపాసు నేలకేసి కొడితే టప్ అనే టపాసులు ఉంటాయి కదా. సో అవైతే తీసుకొచ్చారు మా వారు. మళ్ళీ ఎక్కువ రెండు రెండు బాక్సెస్ తీసుకొచ్చారనమాట. సో వాటితో మా పిల్లలు ఇంకా వీళ్ళందరూ కలిసి ఆడుకుంటున్నారు వీళ్ళందరూ. సో మా బావగారికి ముగ్గురు ఆడపిల్లలు, నాకు ఇద్దరు అనమాట. సో అందరూ ఐదుగురండి మాకు. వీళ్ళు మాకు బాయ్స్ లేరు, బాయ్స్ లేరు అని చాలామంది అంటుంటారు మా విలేజ్లో. అక్కడ మీ ఇళ్ళల్లో బాయ్స్ లేరు, బాయ్స్ లేరు అని. నాకైతే అలాంటి ఏమి ఉండదండి. బాయ్స్ గర్ల్స్ ఈ రోజుల్లో ఎవరు పట్టించుకుంటున్నారండి? పట్టించుకున్నా పట్టుకోపోయినా నాకేం తేడా అనిపించదు అనమాట. సో మా వారికి కూడా అంతే. సో అందువల్ల మాకు అలాంటి ఏమి అనిపించదు. ఇంకా ఆడపిల్లలు ఉంటే మంచిగా పెంచవచ్చు. ఎవరికైతే పెంచగల అర్హత ఉందో వాళ్ళకే ఇస్తాడండి దేవుడు ఆడపిల్లలు అనేది నా గట్టి నమ్మకం. సో ఇదనమాట. వీళ్ళు వీళ్ళు మా అమ్మాయి చెప్తుంది నేను పెద్ద అమ్మాయి అంటే వీళ్ళు ఐదుగురు అనమాట, పంచ పాండవులాగా భలే ఉన్నారులేమా అని నేను కామెడీ చేస్తున్నాను నేను వీళ్ళతో, అందుకని నవ్వుతున్నారు అందరూ. సో ఇది ఇంకా తర్వాత నేను ఇంట్లోకి వచ్చి కూర్చున్నాను అనమాట. జస్ట్ టీవీయో చూస్తున్నాను. ఏం చేస్తున్నారు వీళ్ళు రూమ్లో సైలెంట్గా తలుపేసుకొని ఏదో చేస్తున్నారు ఏంటి అనుకొని చిన్నగా తీసి వచ్చాను. వాళ్ళేమో ఏంటో రీల్స్ చూడము, డ్యాన్స్లు వేయడం అలాంటివి చేస్తున్నారు పిల్లలు. ఇట్లా మా సనం మాత్రం మంచిగా చదివిద్దండి. తన చదువులో వచ్చిన మెడల్స్ కానివ్వండి, సర్టిఫికేట్స్ అనమాట ఇవైతే. ఇవన్నీ వాళ్ళ స్కూల్స్లో ఇచ్చిన సర్టిఫికేట్స్, మెడల్స్ అనమాట. బాగానే చదివిద్ది, తనకు చదువు అంటే ఇష్టమే. కాకపోతే కొంచెం గట్టిగా చెప్తే ఇంకా మంచిగా చదివిద్ది అనమాట. సో అది ఫస్ట్ ర్యాంక్స్ అలా వస్తూ ఉంటుంది. మరి నేనేం ప్రెజర్ పెట్టనండి, చదవాల్సిందే రావాల్సిందే అని చెప్పను. ఒకవేళ ఎక్కడన్నా తప్పు పోతే ఇలా చేయొద్దమ్మా, ఇలా చెయ్యి, ఇలా చదువు అని చెప్తానే తప్ప ఫస్టే రావాలి సెకండే రావాలి ఇలా నేను అసలు ఏం చెప్పను. బట్ ఎందుకు రావట్లేదు అది తెలుసుకో, అది చదువు, అసలు ఏ ఏమన్నా డిఫరెంట్ ఏమన్నా సరిగ్గా రావట్లేదా చూసుకో అని చెప్తాను అంతే తప్ప అలా ఏం మా వారు కూడా అంతేనండి, మేము ప్రెజర్ చేయం పిల్లల్ని మరీను. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. నచ్చిందండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.